పెద్దలు, మంచి మనసున్న వ్యక్తి మాచర్ల మున్సిపల్ కమిషనర్ గారు వేణుబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాం.
ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సభ్యులందరికీ శుభాకాంక్షలు. అట్లానే మాచర్ల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన భారత రాజ్యాంగం అమలు అమలు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఆరున దీన్ని ఆమోదింపు గ్రామ రాజ్యాంగ సభ ఆమోదింపజేసింది. పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి డా డాక్టర్ అంబేద్కర్ గారిని ఈ గ్రా ఈ రాజ్యాంగాన్ని లిఖించడానికి ఆయన ఆయన ఏర్పాటు చే నియమించడం జరిగింది. దాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో డాక్టర్ గౌరవనీయులు అంబేద్కర్ గారిని రచించి రచించి మన ప్రభుత్వానికి దీన్ని అందజేశారు. అందజేసిన దాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఆరున ఆ సభ ఆమోదించింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అందరికీ అందాలని, అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి ఏదైతే అది సూచించారో ఈ ప్రభుత్వాలు అమలు చేస్తూ వస్తున్నాయి. అందరికీ ఈ ఫలాలు అందించాలని, ఈ అందించడానికి అన్ని ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పేసి అందరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సభకు, ఈ ఈ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.